హలో అందరికీ, welcome to our channel. ఈరోజు సింపుల్గా తెలంగాణ స్పెషల్ మక్క గారెలు ఎలా చేయాలో చూపిస్తాను. అంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మక్క గారెలు ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఇవన్నీ ఒలుచుకోండి, ఇలా నీట్గా చేసుకోండి. కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి వేస్తేనే టేస్ట్ వస్తాయి, లేకుంటే రావు. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని కొంచెం పసుపు వేసుకోండి. పసుపు మీ ఆప్షన్ మాత్రమే, కలర్ కోసం వేసాను. తర్వాత ఇవి ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో వేసి మిక్సీ పట్టుకోండి. ఇవి హెల్త్కి అయితే చాలా మంచివి. పిల్లలు ఈ కాలంలో పిల్లలు ఇవి అసలు తిననే తినరు. అప్పుడు మాత్రం మేమైతే ఇవే తినేవాళ్ళం. చూడండి, ఇలా కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువైపోయిందంటే తినబుద్ధి కావు. ఇలా మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ మొత్తం పేస్ట్ లాగా చేసుకోండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఒలుచుకోవడమే ఎక్కువ పని ఉంటుంది, కానీ చేసుకోవడం మాత్రం ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం పేస్ట్ లాగా పట్టుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేలాగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక గిన్నె, ఆ మిక్సీ గిన్నెల నుంచి ఒక గిన్నెలోకి తీసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. ఎందుకు డీప్ ఫ్రైకి కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడి పెట్టుకొని చూడండి, ఇలా ఆయిల్ వేడి కావాలి. వేడైన తర్వాత దీన్ని మూత తీసి ఇలా ఒక చేతికి వాటర్ పెట్టుకొని, మీరు ఏదైనా కొత్తగా చేసేవాళ్ళు ఏదైనా కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్, దానిపైన కూడా చేసుకోవచ్చు. నేనైతే చేతితోటే వేస్తాను. కొంచెం ఆయిల్ చేతి తడుపుకొని ఎక్కువ వాటర్ పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆయిల్లో వేసి చిటపటలాడుతుంది. ఇలా ఆయిల్ పెట్టుకొని చేతులకి ఇలా చిన్న చిన్న వడల్లాగా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతాయి.
చాలా అంటే చాలా ఇవి టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా ఇవి చాలా బలం, చాలా మంచిది. ఆ పిల్లలు, ఈ కాలం పిల్లలు ఇవి అసలు తినడమే మానేసిర్రు. ఇంట్లో చేస్తే బయట ఫుడ్డే అలవాటు అయిపోయింది కదా. ఇవి కూడా అప్పుడప్పుడు మీ ఇంట్లో చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా అటు అటు ఇటు రెండు వైపులా కాల్చుకోవాలి. కొంచెం టైం పడుతుంది కాలడానికి, ఓపికతోటి చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు బయట ఫుడ్డే అలవాటు కదా, ఇలా ఇంట్లో చేసి పెట్టుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనివ్వండి. కాలిన తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకొని ఆయిల్ వేయే వరకు ఉంచుకొని తీసుకోవాలి. తర్వాత మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి. చేయొచ్చే వాళ్ళకైతే ఈజీగా చేసుకోవచ్చు, కానీ కొంచెం రాని వాళ్ళకు ఇలా కవర్ తీసుకొని కవర్ మీద పెట్టి మెల్లమెల్లగా చేసుకొని వేసుకోవాలి. చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ గారెలు మాత్రం, తెలంగాణలో చాలా స్పెషల్. ఇలా కొంచెం కొంచెం తీసుకొని చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకొని వాటర్ అయితే ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే వడ చేసిన తర్వాత ఇచ్చుకుపోతుంది కాబట్టి కొంచెం కొంచెం పెట్టి ఆయిల్లో కొంచెం తడుపుకొని ఖచ్చితంగా చేయాలి. చూడండి, టేస్టీ టేస్టీ మక్క గారెలు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.